karimnagarలోని కళాభారతిలో కొనసాగిన పౌరాణిక పద్యనాటక ప్రదర్శనలు ముగిశాయి. భాషా సాంస్కృతిక శాఖ, సంగీత నాటక అకాడమీ, టీవీ చలనచిత్ర నాటకరంగ అభివృద్ధి సంస్థ సంయుక్త సౌజన్యంతో మన సమైక్యత కల్చరల్ అకాడమీ సారథ్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ముగింపు కార్యక్రమానికి పొన్నం రవిచంద్ర, నారదాసు లక్ష్మణరావు, ఆరెపల్లి మోహన్ హాజరయ్యారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కళాభారతి వేదికగా గుర్తింపు పొంది దేశ విదేశాల్లో కళాకారులు రాణించారని నారదాసు లక్ష్మణరావు, ఆరెపల్లి మోహన్ అన్నారు. కవులు, గాయకులు, కళాకారులకు గౌరవం ఉన్న చోట అన్ని శుభాలు కలుగుతాయని చెప్పారు. కలెక్టర్ చొరవతో కళాభారతి ఆధునీకరణ చేపట్టడం అభినందనీయమని సినీ విమర్శకుడు పొన్నం రవిచంద్ర అన్నారు. ప్రదర్శన ఏర్పాటు చేసిన రొడ్డ యాదగిరిని అభినందించారు. అనంతరం షిరిడి సాయిబాబా జీవిత చరిత్ర నాటకాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ద్రోణాచారి, సౌగాని కొమరయ్య, జి కృపాదానం సంస్థ ప్రధాన కార్యదర్శి అగస్టిన్, సభ్యురాలు సూర్యశ్రీ పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఊర్వశి కళాస్రవంతి అనే సంస్థను స్థాపించి ఈ సంస్థ ద్వారానే నేను ఈ స్థాయికి ఈ కళలలో కానీ సినిమా రంగంలో రాయడానికి కారణమైన వేదిక ఇది. ఈ వేదికకు ఎప్పుడు రుణపడి ఉందాం. మళ్ళీ మనం దీన్ని పునరుద్ధరించి దీన్ని మనకు అందుబాటులోకి తెచ్చారు. ఏ హాల్లో పెట్టినా ఇంత జనం ఉండరు. ఇక్కడ ఇంకా దీన్ని ఏసీ తోటి ఇదంతా ఆధునికంగా నిర్మించాల్సి ఉంది. ఈ కళాభారతి కళాకారు బస్టాండ్ ఎదురుగా ఉండడం ఒక కారణం, అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇన్ని రోజులు ఒక వేదిక లేకుండా పోయింది, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని
మన సమైక్త కల్చరల్ అకాడమీ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా తెలంగాణ నాటకరంగ అభివృద్ధి సంస్థ మరియు తెలంగాణ భాషా సంస్కృత సంస్థ సౌజన్యంతో karimnagarలో మూడు రోజుల పాటు పౌరాణిక నాటక ప్రదర్శన జరుగుతున్నాయి. మొదటి రోజు మాయాబజార్ వేయడం జరిగింది. రెండవ రోజు బాలనాగమ్మ, ఈరోజు షిరిడి సాయిబాబా మహాత్యం నాటిక నాటకం వేస్తున్నాం. అధిక సంఖ్యలో ప్రజలు వచ్చి కళాకారులను ఆశీర్వదించవలసిన కోరుచు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.